హలో ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే హన్మకొండకు వచ్చినాము. మా హన్మకొండ జర్నీ అంతా చూడండి. నిన్న అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే వచ్చినాము. ఇంకా ఇక్కడ మా చుట్టుకి పిల్లలు, మా మరదలు ఉన్నారు. ఏం చేస్తున్నారో చూద్దాం. చుట్టుకి ఏం చేస్తున్నారా? అన్నం తింటున్నావా? ఇటు ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. Hi friends. ఇంకా మా మరదలు అయితే ఏమో ఏమో వేస్తుంది. ఏంటివి? వడియాల అప్పడాలు ఇవి? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మా నిన్నటి జర్నీ చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎక్స్పైర్ అయ్యారు. దేవుడు వాళ్ళను చల్లగా చూడాలి ఫ్రెండ్స్. వాళ్ళకి ఇంత ధైర్యాన్ని ఇవ్వాలి. మా పిన్ని అయితే ఏడుస్తుంది. మా పిన్నిని అయితే ధైర్యం చెప్పిన నేను కూడా, మీరు కూడా చెప్పండి. ఇంక ఇక్కడైతే ఈరోజు వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్ నేను హన్మకొండకి. ఇంకా నాన్నకైతే బాయ్ చెప్పేస్తున్నా. వెళ్ళిపోతావా వెళ్ళిపోతావా అని చెప్పేసి అయితే ఊరికే అడుగుతున్నాడు నన్ను. ఇన్ని డేస్ ఉన్నా కదా ఫ్రెండ్స్, ఎవరికైనా ఏడుపు వస్తుంది. మా నాన్నను వదిలిపెట్టి రావడం నాకు కూడా చాలా బాధ అయింది ఫ్రెండ్స్. అన్ని మూటలు అయితే లోపల సర్దుతున్నాడు, ఒక్కడనే వదిలేసి వచ్చేసినాము. వెళ్ళిపోతున్నాము. అమ్మని తీసుకొని వెళ్తున్నా, తమ్ముడు మరదలు పిల్లలందరం వెళ్తున్నాం. ఇంకా మా చుట్కీ పిల్ల చూడండి ఇక్కడ, వస్తావా చుట్కీ అంటే రాను రాను అని అయితే పాట పాడుతుంది. ఇంకా మొత్తానికైతే రెడీగా అని చెప్పేసి రెడీ చేసినాం చుట్కీని కూడా. అమ్మ కూడా రెడీ అవుతుంది. ఇంకా బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ మేము. మీరు కూడా మాతో వచ్చేయండి హన్మకొండకి. నిజంగా నాన్న అంటే ఒక ఎమోషన్ కదా ఫ్రెండ్స్. ఉన్నప్పుడైతే బాగా దెబ్బలు ఆడుకుంటాం మేము, కానీ చాలా క్లోజ్గా అయితే ఉంటాము. రా నాన్న అంటే ఇంటి దగ్గర ఎవరు ఉంటారు బిడ్డ అని చెప్పేసి అయితే రాలేదు. నాకైతే మా నాన్న అంటే ఒక ఎమోషన్ ఫ్రెండ్స్. కానీ ఇద్దరం దగ్గర ఉంటే మాత్రం కొట్టుకునేంత గొడవ పెట్టుకుంటాము, కానీ అందులోనే కదా ట్రూ లవ్ అనేది ఉంటుంది. ఇంకా మళ్ళీ అయితే మా అమ్మని అస్సలు వదిలిపెట్టట్లేదు. మా అమ్మ ఆటో ఎక్కి కూర్చోగానే అమ్మయ్య అని అయితే ఊపిరి పీల్చుకున్నాడు. ఇంకా మా మరదలు అయితే కరివేపాకు చెట్టు తీసుకొచ్చింది ఇంటికాంచి. అక్క ఊకే బయటికి వెళ్తావు కదా అక్కడ పెట్టేసుకో అని చెప్పేసి. ఇంకా తమ్ముడు చూడండి సెల్ఫీ తీస్తున్నాడు. ఇంకా లాస్ట్ మూమెంట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సమ్మర్లో, నాకు ఈ సమ్మర్లో చాలా డేస్ ఉన్నా కదా ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళిపోయేసరికి నాకు వెళ్ళిపోతుంటే నాకైతే చాలా బాధ అయితే అయింది నాన్నను వదిలేసి రావడం. ఇంకా బాయ్ చెప్పేస్తున్నా. అక్కడే చీకటి అయితే పడిపోయింది. మా నాన్నకు బాయ్ చెప్పే మూమెంట్ అయితే అబ్బో అసలు నాకు వర్ణాతీతం ఫ్రెండ్స్. మీకు కూడా చాలా కనెక్షన్ అయి ఉంటారు కదా, అసలు నాన్న అంటే మనకు పెద్ద ఎమోషను చెప్పాలంటే. ఇంకా మేము అక్కడైతే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా ఇట్లా వెళ్తుంటే మా సార్ అయితే ప్రవీణ్కి భయం అయ్యే ఏరియా అని చెప్పేసి అయితే చెప్తున్నాడు. ఇది మా ఊరు దాటినాక మైలారం దాటినాక వస్తుంది లొకేషన్.
ఏరియాకి రాగానే ఇట్లా ఇదే విష్ణూరుకు కార్నర్ మీద ఉంటుంది.
ఈ ఏరియాలో ఈ మామిడి చెట్లు ఉంటాయి. ఇక్కడ నుండి ఎక్కువ ఒకసారి ఏదో దయ్యంలా కనబడిందట, గోస్ట్. ఇక అప్పటి నుండి ఈయనకు భయపడతాడు ఇక్కడ రావాలంటే, ఒక్కడు రావాలంటే నైట్ పూట. కానీ చాలా డేంజర్.
ఎగ్జాక్ట్లీ ఈ ప్లేస్ లో.
ఆ ఈ ప్లేస్ లో, ఎగ్జాక్ట్లీ ఈ ప్లేస్.
నిజంగానే ఈ రూట్కి నైట్ టైం కొంచెం సెవెన్ ఎయిట్ అట్లా దాటిందంటే ఏం రావు ఫ్రెండ్స్. చూసిండ్రు కదా మీకు, మాకు ఒక్క వెహికల్ కూడా ఎదురు రాలేదు. సో ఇక్కడ నిజంగానే భయం అయితే అవుతుంది. మేమైతే విష్ణూరు క్రాస్ అయితే వచ్చేస్తున్నాము. ఇంకా పీ పాలకుర్తి దగ్గర బంక్ దగ్గర అయితే ఆగేసి ఇక్కడ అది ఫిల్ చేయించుకొని స్టార్ట్ అయినాము. మాకు పాలకుర్తిలో సోమేశ్వర స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్. మీకు ఆ కమాన్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ నేను. చాలా పవర్ఫుల్ స్వయంభూ లింగేశ్వర స్వామి ఉంటారు అక్కడ, సోమనాథేశ్వర స్వామి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎప్పుడన్నా పాలకుర్తికి వచ్చిండే టెంపుల్ అయితే విజిట్ చేయండి. అంటే దగ్గరలో వాళ్ళైతే బాగా చూస్తారు, కానీ ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పాలకుర్తి సోమేశ్వర స్వామి టెంపుల్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఒక కమాన్ అయితే మనం క్రాస్ అయిపోయినాము. ఇంకా మా జర్నీ చూడండి ఫ్రెండ్స్. ఇంకో గన్పూర్కి చేరుకున్నాం మేము. స్టేషన్ ఘన్పూర్ ఇది. ఇంకా స్టేషన్ ఘన్పూర్ దాటేసినామంటే మనకి చాలా దగ్గర, దాదాపు హన్మకొండ రీచ్ అయిపోయినట్టే మనం. మనమైతే చిన్న పెండాలు ఎంటర్ అవుతున్నాం. ఇగో చూసిండ్రా, వెంకటేశ్వర స్వామి కమాన్ అయితే వస్తుంది. ఇక్కడ కూడా చాలా famous temple friends, Chilpur Venkateswara Swamy అని చెప్పేసి అక్కడ కూడా విజిట్ చేయండి. చిన్న పెండాల దగ్గర ఉంటుంది ఇదైతే. నేను కూడా వెళ్ళిన, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పైకి గుట్ట మీదకి వెళ్తుంటే ఆ లొకేషన్ కానీ ఆ ఆధ్యాత్మికత కానీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇంకొక లొకేషన్ కూడా చూపిస్తాను. ఇదైతే కరుణాపురం చర్చ్ ఫ్రెండ్స్. ఇదైతే సేమ్ లండన్లో ఉన్న పార్లమెంట్ లాగా అయితే ఉంటుందంటే. నేను కూడా లోపలికి వెళ్ళి చూడలేదు, కానీ బయట నుంచి అయితే వ్యూ అయితే ఇలాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే విజిట్ కూడా చేయండి. చూడడానికి అయితే తప్పులేదు కదా ఫ్రెండ్స్, చూడడానికి అయితే చాలా బాగుండింది ఈ చర్చ్ అయితే. మరి అక్కడ ఆగేసి అయితే వీడియో తీసినా మీకు చూపిద్దామని చెప్పేసి ఇంకా మేమైతే అక్కడ నుండి స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్ ఇంకా హన్మకొండకి. తమ్ముడికి అయితే డ్రైవింగ్ చేస్తుంటే నిద్ర వచ్చేస్తుంది అని చెప్పేసి టీ పాయింట్ కోసం అయితే చూద్దామని ఆగినాము. ఇక్కడ కొద్దిసేపు రిలాక్స్ కూడా అయినాము. ఇంక ఇక్కడ ఇది మడికొండ దగ్గర ఇక్కడ డ్రైవింగ్ నేర్చుకుంటారు ఫ్రెండ్స్.
రాదా?
ఈ ప్లేస్ బాగుంటుంది. ఇంకా కాజీపేటకి అయితే చేరుకున్నాం మేము. సిగ్నల్ పడింది. ఇక్కడ కొత్త స్టాచ్యూస్ పెట్టిండు ఫ్రెండ్ పెట్టిండ్రు ఫ్రెండ్స్ ఈ మధ్యలోనే, చాలా బాగున్నాయి. సేమ్ మనుషుల లాగానే అనిపిస్తాయి అవి నాకు. వీటి పక్కన నిలబడితే రైల్వే స్టేషన్ పోతుంటే ఉంటుంది ఇది లెఫ్ట్ సైడ్లో. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా కాజీపేట అయితే క్రాస్ అవుతున్నాము.
ఇదైతే హన్మకొండ కలెక్టర్ ఆఫీస్ ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది హన్మకొండ అయితే, నాకు చాలా ఇష్టం. మీలో వరంగల్ ఎంతమందికి ఇష్టమో మీరు కూడా కమెంట్ చేయండి. చాలా బాగుంటుంది, నీట్గా అనిపిస్తుంది. మంచి సిటీ కదా, మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి, మంచి టెంపుల్స్ ఉంటాయి. ఇంకా ఇది ఆర్ట్స్ కాలేజ్ లొకేషన్ ఇది. ఎవరైనా చూస్తే మీకు తెలిసిన మీకు ఈ ప్లేస్ ఐడియా ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు వరంగల్ వాళ్ళు అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో ఇది రోహిణి హాస్పిటల్. ఇక ఇది క్రాస్ అయిపోయినామంటే డిఐజీ బంగ్లా వస్తుంది. ఇంకా ఇక్కడే మా స్టాప్ అయితే. అదేంటో కానీ ఫ్రెండ్స్, ఎన్ని లొకేషన్స్ తిరిగి వచ్చినా మళ్ళీ ఇక్కడికి వచ్చినామంటే ఆ ఫీలింగే వేరే అనిపిస్తుంది నాకు. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. వరంగల్ హన్మకొండ అంటేనే నాకు చాలా ఇష్టం. ఎక్కడ వెళ్ళొచ్చినా ఒక వన్ టూ డేస్ కంటే ఎక్కువైతే ఉండలేము. అమ్మ వాళ్ళ ఇంట్లో నెక్స్ట్ ఇక్కడ, ఇంక ఇక్కడ తప్ప నేనైతే ఇంకెక్కడ సర్వే అవ్వలేను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే మేము వెజిటేబుల్ కోసం అయితే ఆగుతున్నాము. ఇంకా వెజిటేబుల్స్ అవి తీసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మీకు నచ్చిందంటే. Okay, bye friends, good night. ఇంక ఈరోజు అయితే నిన్నైతే నాన్నని చాలా మిస్ అవుతా ఫ్రెండ్స్. బాయ్ బాయ్ నాన్న.